సోలార్ కెపాసిటీ అధ్యక్ష, వీళ్ళ డెబ్బై ఏళ్ళ కాలంలో, వీళ్ళ అరవై ఏళ్ళ కాలంలో వీళ్ళు ఇచ్చింది డెబ్బై నాలుగు మెగావాట్ల అధ్యక్ష. KCR గారు వచ్చిన తర్వాత ఆరు వేల యాభై ఎనిమిది మెగావాట్లు యాడ్ చేస్తూ ఆరు వేల నూట ముప్పై రెండు మెగావాట్లు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మేము తీసుకొచ్చింది అధ్యక్ష. పీక్ డిమాండ్ అధ్యక్ష ఆనాడు ఐదు వేల ఆరు వందల అరవై ఒకటి మెగావాట్లు, కానీ మేం ఇచ్చిన పీక్ డిమాండు పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్ల అధ్యక్ష. గ్రిడ్ కన్జంప్షన్ గ్రిడ్ కన్జంప్షన్ నిన్న వారు చెప్పిన లెక్క ప్రకారం మిలియన్ యూనిట్లలో రెండు ఆరు రెండు వేల పద్నాలుగు నాడు మీరు ఇచ్చింది నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు, నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు. మేము ఆ రోజు అడిగిన వారు చెప్పేటప్పుడు నేను ఇరవై మూడు ఇరవై రెండుకు ఇరవై మూడు ఇరవై నాలుగుకు నేను చూపిస్తున్న తేడాని వారు చెప్తున్నప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు, నేను అడిగిన ఒకసారి పద్నాలుగు చెప్పండి కానీ వారు చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్తున్నా రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది మిలియన్ యూనిట్ల అధ్యక్ష KCR గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన విద్యుత్తు నూట ఇరవై ఎనిమిది నుంచి రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది తీసుకొచ్చినాం అధ్యక్ష. ఈ పర్ క్యాపిటల్ కన్జంప్షన్ ఇప్పటి కూడా వాళ్ళ అన్ని రాష్ట్రాల కంటే ఎంత ముందుకు వచ్చామో ఒక్కసారి చూస్తే ఆనాటికి పదకొండు వందల తొంభై ఆరు యూనిట్ల అధ్యక్ష, కిలోవాట్స్ అధ్యక్ష పర్ క్యాపిటల్ కన్జంప్షన్. మేము దిగిపోయిన నాటికి రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది అధ్యక్ష, రెండింతలకు పైన పెరిగినాం అధ్యక్ష. దేంట్లో చూసినా హండ్రెడ్ పర్సెంట్ డబుల్ ఉన్నాం అధ్యక్ష, దేంట్లో చూసినా సరే అధ్యక్ష. అట్లాగే ఒక్క ట్రాన్స్ఫార్మర్ అయ్యలే, ఒక్క పోల్ రాలే, ఒక్క వైర్ రాలే, రాని పరిస్థితి ఇవ్వాలి అధ్యక్ష, అవ్వాలి కాదు. ఈ ఎనిమిది నెలలుగా ఒక్క పోలీసున్న సందర్భం లేదు అధ్యక్ష. అది ఎవరిని అడిగినా చెప్తారు కన్జ్యూమర్లు, నేను చెప్పడం కాదు అధ్యక్ష. మేము వచ్చే నాటికి two six two thousand four నాటికి నాలుగు వందల కేబీ సబ్స్టేషన్లు వీళ్ళ ఘనత వహించిన అరవై ఏళ్ళ పాలనలో ఆరు అధ్యక్ష, ఆరు. మేము వచ్చిన తర్వాత ఇరవై రెండు యాడ్ చేసి ఇవాళ ఇరవై ఎనిమిది నాలుగు వందల కేవీ సబ్స్టేషన్లు నిర్మాణం చేసినాం అధ్యక్ష. వీరన్న అప్పు అప్పు అంటే చెప్తున్నాం అధ్యక్ష. రెండు వందల ఇరవై కేవీ సబ్స్టేషన్లు వీరు అరవై యాభై ఒక్కటి ఇచ్చిపోయారు అధ్యక్ష. యాభై మూడు కలిపి ఇవాళ నూట నాలుగు చేసినాం అధ్యక్ష. మేము నూట ముప్పై రెండు కేవీ సబ్స్టేషన్లు నూట డెబ్బై ఆరు అధ్యక్ష ఆనాడు, ఇవాళ రెండు వందల యాభై రెండు అధ్యక్ష. ఈ లైన్ ఈహెచ్టి సబ్స్టేషన్లు ఆనాడు రెండు వందల ముప్పై మూడు, ఇవాళ మూడు వందల ఎనభై నాలుగు. ఈహెచ్టి లైన్ లెంత్ కిలోమీటర్లలో సర్క్యూట్ కిలోమీటర్స్లో ఆనాడు పదహారు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అయితే ఇవాళ ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఆరు అధ్యక్ష. ట్రాన్స్ఫర్మేషన్ కెపాసిటీ ఆనాడు పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు అయితే ఇవాళ నలభై ఒక్క వేల నూట పదిహేను అధ్యక్ష, మూడు రెట్లు పెంచినాం అధ్యక్ష.
ఈ ట్రాన్స్ఫార్మింగ్ కెపాసిటీ చెప్పాలి, అర్థం కావాలి సభ్యులకు కూడా, కొత్త సభ్యులు ఉన్నారు.